పాప.
నమస్తే అండి. ఈరోజు అరవై ఒకటో డివిజన్లో మైనారిటీ కుటుంబానికి చెందిన షేక్ కరీమున్నిసా అనే ఒక కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో చాలా ఇబ్బంది పడుతుంది. మొన్న ఒక మూడు నెలల క్రితం వాళ్ళ హస్బెండ్ గారు కాలం చెల్లారు. అయితే వాళ్ళకి వేరే సంపాదన కానీ వేరే ఇది కానీ ఏదీ లేదు. ఇంకా వాళ్ళ పరిస్థితి చూస్తుంటే వాళ్ళ మాకే కళ్ళమ్మ నీళ్లు తిరిగినాయి. ఫోన్ చేశారు, అన్నయ్య మా పరిస్థితి ఇలా బాగాలేదు, మీరు చేసే మేము ఫోన్లో చూసాము, కొంచెం మాకు ఏదైనా సాయం అందించగలరా మీ తరపు నుంచి అని మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము ఊరెళ్ళి ఉన్నాను. ఊరెళ్ళిన సందర్భంలో మా కుర్రోళ్ళని పంపించాను, మా టీం మెంబర్స్ని. వాళ్ళందరూ వచ్చి చూసి పరిస్థితి చూసి చాలా ఇదిగా ఉందన్నయ్య, మనం ఎమ్మటనే స్పందించాలి అని చెప్పారు. ఊరు నుంచి వాళ్ళు మధ్యాహ్నం రెండింటికి దిగ్గానే ముందు నేను ఈ సరుకులు అవి తీసుకొని వీళ్ళ పరిస్థితి చూసి వచ్చి మాట్లాడి సరుకులు అవి తెప్పించి ఇక్కడ వీళ్ళకి చేయడానికి ఇచ్చేసాము. అలాగే ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మైనార్టీల్లో ఎవరికి ఏ మీద వచ్చినా సరే మేమున్నాము అని చెప్పేసి మా కమ్యూనిటీ మెంబర్స్ మొత్తం కూడా ముందుకు వస్తాం, చేయడం చేస్తున్నాము. అలాగే ఆమెకి చూస్తుంటే చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ అమ్మగారు ఆమె, వీళ్ళిద్దరు తప్ప వేరే ఇదేం లేదు వీళ్ళకి ఆధారం. వీళ్ళకి ఈ నెల రోజులు సరిపడా సరుకులు అవి తీసుకొచ్చాము. అలాగే మన శాసనసభ్యులు bonda Umamaheswara గారితో మాట్లాడి వాళ్ళకి ఒక జీవనోపాధి కోసం ఏదైనా సరే ఒక సాయం చేపిస్తామని చెప్పి, అలాగే ఎవరికి ఏదేమైనా సరే వీళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నామని నిలబడతామని చెప్పి వాళ్ళకి గట్టి భరోసా ఇస్తున్నాం. అలాగే వీళ్ళకి ఎప్పుడు ఏమని కావాలన్నా ఆ పిల్లల చదువుల కాడ నుంచి ఏదైనా సరే ఆ బాధ్యత మొత్తం మేము చూసుకుంటామని మైనార్టీ కమ్యూనిటీగా, అలాగే శాసనసభ్యులు గారితో మాట్లాడి ఆయనతో కూడా వీళ్ళకి కావాల్సిన సాయం మేము అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న మైనార్టీలు అందరం కూడా ఒకటిగా అయ్యి ఇటు డివిజన్ కమిటీలు కానీ నియోజకవర్గ కమిటీలు కానీ అన్నీ ఒకటయ్యి, ఇందులో అధ్యక్షులు లేరు, కార్యకర్తలు లేదు. సెంట్రల్ నియోజకవర్గ అధ్యక్షులైనా సరే, సెంట్రల్ నియోజకవర్గ అధ్యక్షులైనా సరే, చివరి కార్యకర్త అయినా సరే అందరూ సమానమే, అందరూ సమానంగా పనిచేసుకుంటూ వెళ్తున్నాము. bonda Umamaheswara గారి దృష్టికి తీసుకెళ్ళంగానే తక్షణమే సాయం అందించండి అని చెప్పి మమ్మల్ని పంపించారు. తక్షణమే మేము ఇది చేశాము. అలాగే ఏదేమైనా సరే మేము ఇదిగా చేసుకెళ్తాము. మా కమ్యూనిటీ సభ్యులకి ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, ఇలాగ సాయం చేయగలిగిన సత్తా ఉన్నోళ్ళు, కొంత స్తోమత ఉన్నోళ్ళు ముందుకు రండి, ముందుకు వచ్చి మీ వంతు సాయం కూడా మీరు అందించండి. అలాగే మీ వంతు ఇది కూడా చేయండి. చేస్తే అందరం కలిసి కలిసికట్టుగా చేసుకుంటే ఏదేమైనా మనం చేయొచ్చు. కమ్యూనిటీ మొత్తం ఒక మాట మీద ఉందాం, ఒకటిగా ముందుకెళ్దాం. మన కమ్యూనిటీని బలోపేతం చేసుకుంటూ పక్క కమ్యూనిటీకి మనం చేయూతగా నిలబడదాం. అలాగే మన కమ్యూనిటీతో పాటు పక్క కమ్యూనిటీ కూడా ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ అందరికి కూడా అందరూ కూడా సమానమేనని చెప్పి సమానంగా పనిచేసుకుంటూ వెళ్దాం. ఒక ప్రణాళిక ప్రకారంగా పనిచేసుకుంటూ వెళ్తున్నాం, ప్రణాళిక ప్రకారంగా పనిచేస్తాం. అలాగే ఈ bonda Umamaheswararao గారు రాగానే bonda Umamaheswararao గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళి మేము ఈ సమస్యకి పరిష్కారం చేస్తాము. అలాగే ఏదేమైనా సరే మాకు ఫోన్ చేయండి, తక్షణమే మమ్మల్ని కలవండి. మైనార్టీలో ఎవరు ఇబ్బంది పడుతున్నా ఏం చేస్తున్నా సరే వెంబటే మేము స్పందించి ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మన సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ bonda Umamaheswararao గారి పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తాము. ఇలాగే నిత్యం సంవత్సరం మొత్తం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తాము. ఈ కార్యక్రమానికి సహకరించిన మైనార్టీలందరికీ, డివిజన్ అధ్యక్షులకి, అలాగే ఈ డివిజను నాయకులకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.